మేడం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్త్రీశక్తి పథకం అయితే తీసుకొచ్చింది. సూపర్ సిక్స్ కూడా సూపర్ సక్సెస్ అని మీరు అంటున్నారు. వైసీపీ ప్రభుత్వం ఏమంటుందంటే సో అటర్ ఫ్లాప్ అయింది అంటున్నారు. అసలు ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
అసలు అటర్ ప్లాప్ మనిషి ఒక మాట మాట్లాడాడంటే అటర్ ప్లాప్ అనే మాట్లాడతాడు. నెగిటివిటీ నరనరాన పురిగిపుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి మరి మంచి అని ఎలా చెప్తాడు? కూటమి ప్రభుత్వంలో ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ హర్షధ్వానాలు చేస్తున్నారు. మహిళలైతే అసలుకి కూటమి కూటమిని ఇంకా వదిలిపెట్టేలా లేరు. ఇప్పట్లో అసలుకి ఇక మరి ఆ ఊసు లేదు, వైఎస్ఆర్ పార్టీ అనే ఊసు లేదని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాగా అర్థమైపోయి ఇట్లాంటి దొంగ మాటలు మాట్లాడుతున్నాడు. ఫోర్ ట్వంటీ గజ దొంగ ఎంతకన్నా ఇంకేం మాట్లాడతాడండి? అతను ఏదన్నా ఒక్క పథకం మంచిగా చేసి పెట్టాడు, ఎవరికన్నా చేశాడండి? ఎంతసేపు వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ అనునయులకి, వాళ్ళ రెడ్డి అనే తోక ఉండ వాళ్ళకి మాత్రమే అధికారాలని పంచి పప్పు బెల్లాల్లాగా ఈ రాష్ట్రాన్ని పాలన చేశాడు. అందుకే జనాలు లెవెన్ రెడ్డిని చేశాడు. మరి అయినా కూడా ఇంకా పాపం ఇంకా అధికార దాహం తీరలేదు, ఇంకా అధికారం మీద ఆశ చావలేదు. ఇంకా ఎలాగోలా మరి అధికారంలోకి రావాలి అంటే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా పడగొట్టాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మరి ఇచ్చేయాలనేది తెలియక ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.